ఇది వచ్చేసి క్యాన్వాస్ అండి, మెత్తగా ఉంటుంది. కట్స్ కుడితే ఫోల్డ్ అయిపోతున్నాయి అనమాట. ఓకేనా? చాలామంది ఇదే కామెంట్ చేస్తున్నారు కదా, కట్స్కి ఫోల్డ్ అవుతున్నాయి. ఇది వచ్చేసి బక్రం రోలు. నేను మామూలుగా ప్లేన్ది అడిగితే టూ హండ్రెడ్ చూపించిందండి. బయట కూడా అంతే రేట్ ఉంది, దగ్గర దగ్గర మీటర్ టూ హండ్రెడ్ అనమాట. ఇది ఫోల్డ్ అవ్వదు, ఇది ఫోల్డ్ అయిపోతాయి కట్స్ దగ్గర. టూ హండ్రెడ్ పెట్టి మనం నెక్ కుట్టామంటే మనకి ఏమీ బెనిఫిట్ ఉండదండి. మనకు అస్సలు ఏం మిగలదనమాట అంత రేటు పెట్టి మనం నెక్ కుడితే కనుక కట్ వర్క్. అందుకు నేను ఏం చేస్తున్నానంటే, నేను కూడా డ్రాప్ అయిపోయినా టూ హండ్రెడ్ పెట్టి కుట్టే కన్నా ఇలాగైతే బాగుంటుంది అనిపించింది. నేను ఇది వచ్చేసి క్యాన్వాస్ కాకుండా బక్రం రోలు, కట్స్ అనేవి ఫోల్డ్ అవ్వదన్నమాట. మీ టైలర్స్ కూడా ఇది ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు నేను ఏం చేశానంటే మధ్యలో నాకైతే ఎంత విడత కావాలో అంత క్లా అది ఇది బక్రం పీస్ అనేది కుట్టు వేసేసాను. కొంచెం స్ట్రాంగ్గా వేసుకోండి. నార్మల్గా నెక్ రౌండ్ ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటామో అలాగే వేసేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు కట్ వర్క్ లాగా డిజైన్ చేసేసుకుంటే మనకి నెక్ ప్యాటర్న్ అనేది వచ్చేస్తుంది. ఆ జాయింట్ వేసిన కుట్టు కొంచెం స్ట్రాంగ్గా వేసుకోవాలి. అది నెక్ విడతని బట్టి మీరు పీస్ అనేది జాయిన్ చేసుకోవాల్సి వస్తుందండి. ఈ బక్రం రోలు ట్యాగ్ చేస్తాను, ఒక రెండు తీసేసుకున్నారంటే సరిపోతుందండి. ఆ రెండు వందలు పెట్టి కొనుక్కునే కన్నా ఇవి రెండు కొనుక్కో.